ముందుగా పితామహ బ్రహ్మర్షి పత్రిజీ సార్కి శతకోటి ప్రణామాలు. అలాగే అందరూ యోగేశ్వరులకి, పిరమిడ్ మాస్టర్స్ అందరికీ నా ప్రణామాలు. నా పేరు కళ్యాణ్. నేను ఈ ధ్యానంలోనికి 2011లో రావడం జరిగింది. ఫస్ట్ ఈ ధ్యానం అనేది నా ఫ్రెండు ద్వారా ఇది పరిచయం జరిగింది. అది కూడా నేను నమ్మకపోయే స్థితిలో, మరి ధ్యానానికి రా ధ్యానానికి రా అంటే మరి ఇదేమైనా కొత్త మతమేమో అని నేను దీన్ని యాక్సెప్ట్ చేయలేదు. తర్వాత నాకు పరమశివుని అంటే బాగా ఇష్టం. అలాగే 2011లో మరి ఇవాళ అంటే పరమశివుడు ఎప్పుడు చూసినా కూడా ఆయన తపస్సులోనే ఉంటూ ఉంటారు. అలాగే అడిగాను మా ఫ్రెండ్ని, ఈరోజు ఏంటి మీరేమైనా చేస్తారా అని అడిగితే ఆయన ఏమని చెప్పారంటే, ఇవాళ మహాశివరాత్రి, మేము ఈ నైట్ అంతా కూడా ధ్యానంలోనే ఉంటాం, మరి ఆ పరమశివుడు ఎప్పుడు తపస్సులోనే ఉంటారంటే అప్పుడు నేను ఈ ధ్యానానికి అట్రాక్ట్ అవ్వడం జరిగింది. ఎందుకంటే చేసేది ఏదైనా సరే ఇక్కడ ఇష్టపడేది మాత్రం నా శివుణ్ణి అనిపించింది. అలాంటి బాగా ఇష్టంతో ఉండేవాడిని. మహాశివరాత్రి రోజు ధ్యానంలో రావడం జరిగింది. అలాగా ధ్యానం చేస్తూ ఉంటే మేము అలా నేచర్లోకి వెళ్ళి, అంటే ఒక ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ ఉండేవాళ్ళం, నేచర్లోకి వెళ్ళి చేస్తూ ఉండేవాళ్ళం ఎక్కువ ధ్యానం అనేది. చేస్తున్నప్పుడు ఫస్ట్ అనుభవం ఏంటంటే, నాకు ఈ ముక్కు దగ్గర అంతా ఇలా రుద్దుతున్నట్టుగా సమ్ ఫీలింగ్ వస్తూ ఉంది. నాకు సైనస్ ప్రాబ్లం ఉంది. ప్రాబ్లం గురించి అయితే నాకు తెలియదు, ధ్యానంలో ఇవన్నీ కూడా తగ్గుతాయి అనేది నాకు తెలియదు. మా ఫ్రెండ్ ఏంటంటే చెప్పారు ధ్యానం చేస్తే బాగుంటుంది, ఇంకోటి ఏంటంటే ఫస్ట్ వెజిటేరియన్గా చేంజ్ అవ్వాలి, రెండు కండిషన్ చెప్పాడు అనమాట. తను ముస్లిం యాక్చువల్గా. తనేం చెప్పారంటే వెజిటేరియన్గా చేంజ్ అవ్వాలి, ఇంకొకటి పూజలు చేయకూడదు. ఎందుకో తెలియదు, ఆ మాటలు చెప్పినప్పుడు వెంటనే నేను యాక్సెప్ట్ చేయగలిగాను. వెంటనే ఇంటికి వెళ్ళేసి నేను ఇవాళ నుంచి మనం నాన్ వెజ్ అనేది ఏమి తీసుకోకూడదు, అలాగే నెక్స్ట్ పూజలు చేయకూడదు ఇది చెప్పేశాను. సడన్గా తను ఓకే వెంటనే యాక్సెప్ట్ చేశారు ఇంట్లో కూడా. అది ఎందుకో తెలియదు, తర్వాత తర్వాత అర్థమైంది మాకు మెడిటేషన్లో కొంత దూరం ప్రయాణం చేసిన తర్వాత. అలాగే ధ్యానం చేస్తూ ఉన్నాను. చేస్తున్నప్పుడు నేచర్లో ధ్యానం చేస్తుంటే నాకు ఇక్కడ ప్రాసెస్ జరుగుతుంటే మా ఫ్రెండ్ని అడిగాను, ఏంటి ఇలా నాకేదో ఇక్కడ జరుగుతుంది, ఏదో చెట్లకి వెళ్ళి కూర్చున్నాం కదా, ఏదో చెట్ల నుంచి పురుగులు ఏమన్నా అలా వస్తున్నాయేమో ముఖం మీదకి అని చెప్పి చూడటం జరిగింది. 2-3 సార్లు ధ్యానం నుంచి లేచి చూశాను, కానీ ఏం లేదు, నార్మల్గానే ఉంది నా ఫేస్ మీద. అప్పుడు ఓకే, ఇది హీలింగ్ జరుగుతుంది అంటే అప్పుడు నాకు ఐడియా వచ్చింది. ఓకే, నాకు సైనస్ ప్రాబ్లం ఉంది కదా, నేను చాలా హాస్పిటల్స్ తిరిగాను, చాలా మెడిసిన్స్ వాడాను. ఎప్పటికీ ఎంత వాడినా లాస్ట్కి ఏం చెప్పారంటే నీకు సర్జరీ చేయాలి, సర్జరీ చేస్తేనే నీకు ఈ ప్రాబ్లం క్యూర్ అవుతుందని చెప్పి డాక్టర్స్ ఫైనల్ చేశారనమాట. సో అలాంటి టైంలో నాకు ఈ ధ్యానం తెలియటం, ధ్యానం ద్వారా నాకు అప్పుడు అర్థమైంది, ఓహో దీంట్లో తగ్గుతుంది కావాలా అని. చేస్తూ చేస్తూ ఉండగా తర్వాత ఆ సైనస్ ప్రాబ్లం అన్నీ పోయి కంప్లీట్గా నేను క్యూర్ అయ్యాను. అలాగ అప్పుడు అనిపించింది, అంటే ధ్యానంలో ఏదో ఎన్నో గుళ్ళకి వెళ్తూ ఉంటాం, ఎన్నో చేస్తూ ఉంటాం, కానీ చాలా దీంట్లో సత్యం అనేది ఉంది. మరి అంతే కదా, నాకైతే మెడిసిన్ ఏం వాడకుండానే ఎన్నో మెడిసిన్స్ వాడాను, అప్పుడు తగ్గలేదు. మెడిసిన్స్ వాడకుండానే నాకు ఆ ప్రాబ్లం అనేది క్లియర్ అయ్యింది. అంటే అప్పుడు నేను దీన్ని పర్ఫెక్ట్గా నమ్మేశాను అన్నమాట. తర్వాత నేను సేత్ మాస్టర్ గారి క్లాసెస్కి అటెండ్ అవ్వడం. ఇంకా ధ్యానం అంటే నాకు ఒక లైఫ్లో ఎలా అయిందంటే ధ్యానమే చేయాలి, ఇంకేం వద్దు. యాక్చువల్గా నేను ఒక టెక్నీషియన్ వర్క్ చేస్తూ ఉంటాను. ఆ వర్క్ కూడా నాకు చేయాలనిపించలేదు ధ్యానం తెలిసిన మొదట్లో. ఎప్పుడైతే ఆ ఫీల్, ఆ ఎనర్జీని నేను ఫీల్ అయ్యానో, నా లోపల ఒకటే నువ్వు ధ్యానం చేయి, ధ్యానం చేయి అనే ఒక ఫీల్ అదే వస్తూ ఉంది. నేను ఇంకా వర్క్ కూడా షాప్ కూడా వెళ్ళకుండా, నేను టెక్నికల్ టీవీ టెక్నీషియన్గా చేస్తూ ఉంటాను. వెళ్ళకుండా ఉదయాన్నే నేను పిరమిడ్కి వెళ్ళటం, 5 గంటలకు వెళ్ళి మెడిటేషన్లో కూర్చోవడం. స్టార్టింగ్ వెళ్ళి మండలం పెట్టుకున్నాం మా ఫ్రెండ్స్ మేము. అది మా ఫ్రెండ్ అంటే అంత ఈజీగా తీసుకున్నాడు, అంటే ఎంతమంది వచ్చారు ఎక్కడ నిలబడతారులే చూద్దాం అని అంత సిల్లీగా తీసుకున్నాడంట. నాకైతే పిచ్చి కదా, 4 గంటలు లేసి 5 గంటలకి ధ్యానానికి వెళ్ళిపోవడం, కూర్చొని వాళ్ళతో కలిసి ధ్యానం చేయటం, 5 to 7 1 hour వచ్చేసి సాంగత్యం. అలాగే మళ్ళీ 9కి ఇంటికి వెళ్ళేసి మళ్ళీ 9కి 9:30 కల్లా వచ్చేసి 10 కల్లా మెడిటేషన్లో కూర్చొని 10 నుంచి మళ్ళీ 12:30 1 వరకు ఉండే పిరమిడ్లో మళ్ళీ వెళ్ళేసి భోజనం చేసి మళ్ళీ 3 గంటలకు వచ్చి మళ్ళీ 5 గంటలకు వచ్చి ధ్యానం చేస్తూ మళ్ళీ ఇంటికి వెళ్ళేసి మళ్ళీ 7 గంటలకు వచ్చి 9 గంటలు, ఇదే నా పని. ఇంకా నాకు వర్క్ చేయాలనిపించట్లేదు, ధ్యానమే చేయాలనిపిస్తుంది. అప్పుడు నేను ఈ సాంగత్యంలో ఏం తెలిసిందంటే ధ్యానంలో నాకు అన్నీ వస్తాయి, అన్నీ సమకూరుతాయి అని చెప్తూ ఉన్నారు. తర్వాత నేను ధ్యానాంధ్రప్రదేశ్ బుక్లో కూడా చూస్తూ ఉన్నాను, ధ్యానం సర్వరోగ నివారిణి, ఏం కావాలంటే అది జరుగుతుంది, ఏం కావాలంటే అది వస్తుంది అని చెప్పేసాను. అప్పుడు ఓకే ఇట్లా వస్తుందా, నాకు ఇదంతా తెలీదు, ధ్యానం అయితే బాగా చేస్తూ ఉన్నా. కానీ తర్వాత మా పేరెంట్స్ అడుగుతున్నారు, మీరు ఇలా ధ్యానం చేస్తూ ఉన్నారు, మరి మీకు సంపద ఎలా వస్తుంది, మరి డబ్బులు ఎలా వస్తాయి, మీరు జీవితం ఎలా గడుస్తుంది, మీరు చూస్తే చిన్న వయసులో ఉన్నారు, ఇదేదో ఒక 50 సంవత్సరాలు 60 సంవత్సరాలు వచ్చినప్పుడు చేయాల్సిన పని మీరు ఇప్పుడే చేస్తున్నారు, దీనివల్ల మీ ఎదుగుదల ఆగిపోతుందని చెప్పి మా ఇంట్లో పేరెంట్స్ కూడా మమ్మల్ని గొడవ పెట్టడం జరిగింది. కానీ నాకు జరిగిన మిరాకిల్స్ ఏంటంటే, బాగా ధ్యానం చేసి ఇవాళ నాకు ఇంట్లోకి ఖర్చులకు డబ్బులు కావాలి, లేదా హౌస్ రెంట్ పే చేసుకోవాలి, ఇలాగా ఉంటాయి కదా మన ఇంట్లో. ధ్యానం చేసి అనుకోగానే నాకు ఈరోజు నాకు ఈ అమౌంట్ కావాలి అని అనుకుంటే సాయంత్రానికల్లా ఆ అమౌంట్ నాకు వచ్చేసేది. అంటే నేను ఒక సోర్స్ కల్పించుకున్నాను నేచర్కి, నేను ఒక పని ద్వారా. నెలలో ఖచ్చితంగా నేను ఒక 4-5 రోజులు పనిచేసేవాడిని అంతే. మిగతా రోజులంతా ధ్యానమే, అంతా పిచ్చి అయిపోయింది. ఇలాగా ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు ఒకరోజు ఇంటి దగ్గర ఇట్లాగే నైట్లో కూడా నాకు నిద్ర పట్టట్లేదు, కూర్చొని ధ్యానం చేస్తూ ఉన్నా. ధ్యానం చేస్తూ ఉంటే దీన్ని ఏంటో తెలియలేదు. మా మిస్సెస్ వాళ్ళు నైట్ అబ్జర్వ్ చేస్తారు, ఏంటి ఈయన ఏదో కూర్చొని చేస్తున్నారు, ఏం చేస్తున్నాడు, పిలిచినా కూడా పలకట్లేదు, ఏమైంది? నాలుగైదు సార్లు ఇంట్లో వాళ్ళు పిలవడం జరిగింది, ఏం కదలే. నేను ధ్యానంలో చాలా డీప్గా ఉన్నా. అప్పుడు మా మిస్సెస్ వాళ్ళకి చెప్పాను నేను, నేను ఇలా మెడిటేషన్ చేస్తూ ఉన్నాను ఇట్లాగంటే, తను కూడా వెంటనే అదేంటో చెప్పు నేను కూడా చేస్తాను అని తను వెంటనే కనెక్ట్ అవ్వడం జరిగింది. ఓకే, ఇంకే సంతోషం. అందుకంటే ఇప్పుడు ధ్యానం చేస్తామంటే కాదనే వాళ్ళు అంటే ఇబ్బంది, కానీ కావాలనే వాళ్ళంటే మనకి సంతోషమే కదా. ఓకే, వెంటనే తనకి ధ్యానం చెప్పడం జరిగింది. తన ధ్యానంలో తనకి కొన్ని అనుభవాలు రావటం, కొన్ని ఎక్స్పీరియన్సెస్, హాస్టల్ ఎక్స్పీరియన్సెస్ అనేది కలగటం, నాకు ఇంకా ధ్యానం పట్ల ఉన్న ఇంట్రెస్ట్ని ఇంకా నాకు చాలా డీప్ చేసిందనమాట. వెంటనే తను మాస్టర్స్ని కలవటం, వారి నుంచి సందేశాలు తీసుకోవడం మా లైఫ్లో చాలా అద్భుతం అనిపించింది నాకైతే. అప్పుడు ఓకే, నాకు ఇంకా ఇంకా నేను డీప్లో ఉండాలి, ఇంకా నేను నాకు తర్వాత తర్వాత ఏమనిపించిందంటే నాకు ఈ సంసారం వద్దు, నాకు ఏమి వద్దు, నాకు ధ్యానం ఒకటే కావాలి అని నేనేం చేశానంటే ఇంట్లో తెలియకుండా సీక్రెట్గా ఆ శ్రీశైలం వెళ్ళినట్టు వెళ్ళేసి అలా ఇలా ఒక 3-4 రోజులు ట్రెక్కింగ్ చేసి వచ్చాను శ్రీశైలంలో. ఎందుకంటే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, నాకు అసలు ఇదేం వద్దు, నాకు అనిపించింది ధ్యానం చేయాలి, నేను బాగా దీనిలో డీప్గా వెళ్ళాలంటే నాకు ఈ సంసారం వద్దు, ఉండకూడదు అనిపించింది నాకు. వెంటనే వెళ్ళేసి చూసొచ్చాను, ఎక్కడెక్కడ యోగులు ఎక్కడ ఉంటారు, ఎలా జీవిస్తూ ఉంటారు, వాళ్ళ జీవిత విధానం ఏంటి అంటే మాకు దగ్గరలో ఉంది అదే, మేము చీరాల దగ్గర నుంచి మాట్లాడుతున్నాను అని చూడటం జరిగింది. చూసి అవన్నీ ట్రెక్కింగ్ చేసి వచ్చాను. తనకి మా మిస్సెస్ కూడా బాగా మెడిటేషన్ కనెక్ట్ అయ్యి తనకి మంచి అనుభవాలు వస్తూ ఉన్నాయి. తను సందేశాలు తీసుకోవడం మాస్టర్స్ నుంచి ఇవన్నీ కూడా తనకు చాలా బాగా వస్తుందన్నమాట ఎక్స్పీరియన్సెస్. వెంటనే నేను ఒకరోజు ఇలాగే ఆయన ట్రెక్కింగ్కి వెళ్ళేసి వచ్చాను. వెళ్ళొచ్చిన తర్వాత ఇంక నేను తనతో ఎప్పుడు సరదాగా ఉంటాం కదా! అలాగే చెప్తూ ఉన్నాను. నువ్వు జాగ్రత్త, పిల్లలు జాగ్రత్త, మీరు చాలా హ్యాపీగా ఉండండి అని చెప్పి ఇలా చెప్తూ ఉన్నాను. నవ్వుతూనే ఉన్నాను. ఇలా నేను పడుకుంటూ. వెంటనే తను ఎప్పుడూ ఇన్నర్‌గా ఉంటుందండి. వెంటనే పత్రి సార్ కనెక్ట్ అయ్యారనమాట. నా లైఫ్‌లో ఇది ఒక గొప్ప ఇన్సిడెంట్ అని చెప్పుకోవచ్చు నాకు. లేకపోతే నేను ఇప్పుడు ఇలా ఉండేవాడిని కాదేమో. వెంటనే పత్రి సార్ కనెక్ట్ అయ్యి ఎక్కడికెళ్తావు అని అడిగారు. తన ద్వారా అడిగారనమాట. ఇదేంటి సడెన్‌గా నాకు అని నేను స్టన్ అయ్యి చూస్తూ ఉన్నాను. తనకి ఏం అర్థం కాలేదు. వెంటనే సార్ అడిగారు కదా! అప్పుడు ఎక్కడికెళ్తావు నువ్వు? ఎక్కడికెళ్తావు బయ్? అని అడిగారు. అప్పుడు నేను మౌనంగా ఉన్నా. అంటే అప్పుడు ఒక మాట అన్నారు. నువ్వు ఎక్కడికెళ్ళగలవు? ఈ భూమండలం మీద ఎక్కడికెళ్ళగలవు? మాకు తెలియని ప్రదేశం ఏమైనా ఎక్కడికైనా ఎళ్ళగలవా నువ్వు మాకు తెలియకుండా? మాకు తెలియకుండా నువ్వు ఎక్కడైనా జీవించగలవా భూమి మీద? అని అడిగారు. నేనైతే వెంటనే నాకు భయం అనిపించింది. సడెన్‌గా ఒక సారొచ్చేసి నేను ఆల్రెడీ ప్లాన్ చేసుకున్నాను నేను వెళ్ళిపోవడానికి. వెంటనే ఏం స్టన్ అయిపోయి సైలెంట్‌గా ఉన్నా. అప్పుడు అన్నారు సార్, ఇంకా ఎన్నాళ్ళు తిరుగుతావు? గత జన్మలంతా తిరిగావు కదా! మళ్ళీ ఆ వాసనలు పోలేదా నీకు? అవన్నీ అయిపోయినాయి నాయనా. అప్పుడు చేసావు, అప్పుడు తిరిగావు, అప్పుడు సాధనలో ఉన్నావు. కానీ సంసారాన్ని ఎందుకు వచ్చావంటే, నువ్వు ముక్తిని పొందాలి అంటే సంసారంలో ఉండే నిర్వాణాన్ని పొందాలి. మధ్య మార్గాన్ని అవలంబించాలి ప్రతి ఒక్కళ్ళు. ముక్తి కోసం కదా నువ్వు వచ్చింది. ముక్తి దొరకాలంటే సంసారంలో ఉండి మనం ముక్తిని పొందాలి. ఇలా వెళ్ళిపోతే మళ్ళీ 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 పుడుతూనే ఉండాలి. మళ్ళీ మళ్ళీ ఎక్కడ ఆగిపోయిందో నీ లైఫ్ అనేది, నువ్వు ఎక్కడ ఆపేసుకుని వెళ్ళావో, ఎక్కడ నీ చదువు ఆగిపోయిందో, ఏ పేజ్ దగ్గర ఆగిపోయిందో, అక్కడి నుంచి మళ్ళీ పుట్టి మళ్ళీ అక్కడి నుండి మళ్ళీ స్టార్ట్ అవ్వాలి. ఇదంతా నువ్వు నేర్చుకోవడానికి వచ్చావు, ఇదంతా క్లియర్ చేసుకోవడానికి వచ్చావు. మళ్ళీ ఎక్కడికి నీ ప్రయాణం, ఇది కరెక్ట్ కాదు అని నాకు మధ్య మార్గం గురించి ఆ రోజు చాలా అద్భుతంగా సారు మరి తన ద్వారా చెప్పడం జరిగింది. అప్పుడు అనుకున్నాను, ఓహో, నేను చాలా పొరపాటు పని చేశాను, నాలో ఒక పొరపాటు ఆలోచన చేశాను నేను, ఇది సరైన విధానం కాదు, కరెక్టే కదా. మరి మన 18 ఆదేశ సూత్రాల్లో కూడా ఉన్నాయి సార్ చెప్పిన వాటిల్లో మధ్య మార్గాన్ని అవలంబించాలని మరి బుద్ధ భగవానుడు మనకు చెప్పిన విషయం గురించి చాలా క్లియర్గా ఉంది. అప్పుడు అనుకున్నాను సంసారంలో ఉండే నిర్వాణాన్ని పొందాలి అని. అప్పటి నుండి ధ్యానం చేసుకోవడం బాగా నాకు ఒకటి అనిపించింది, తనకు ఎక్స్పీరియన్సెస్ వస్తున్నాయి. నా తర్వాత తనకు తెలిసింది ధ్యానం అంటే, అంటే నేను చేస్తుంటే చూసి తెలుసుకుంది. అప్పుడున్న ఆ జ్ఞానం అలాంటిది.
నా కోరిక అనిపించింది, నేను కూడా పత్రిసార్ని చూడాలి, హాస్టల్ ట్రావెల్ చేయాలి, మాస్టర్స్ని చూడాలి, ఇలాంటి ఒక కోరిక అయితే నాకు కలిగింది. బాగా ధ్యానం చేస్తూ ఉన్నా, బాగా ధ్యానం చేస్తూ ఉన్నా. నాలో ఈ కోరిక ఉన్న బలమైన కోరిక ఏమైందంటే, ఇది ఎందుకు అవ్వట్లేదు అనే ఒక మానసిక స్థితికి వెళ్ళిపోయింది నాకు. అంటే ఏంటి, నాలో ఏమైనా లోపముందా? నా ధ్యానంలో నేను చేస్తున్న సాధనలో ఏమైనా లోపముందా? ఏంటి, నేను ఎక్కడ సరి చేసుకోవాలి? వన్ పాయింట్ ఏంటంటే, నేను ధ్యానం తెలుసుకున్న ప్రతి క్షణం నుంచి ఒకటే, నేను ఈ నేచర్కి, సృష్టికి ఒకటే చెప్పుకుంటాను, ఒక అఫర్మేషన్, నేను సరిచేయబడాలి, నేను సరి చేయబడాలి, సరి అవ్వబడాలి. నేను నాకు ఆ గైడెన్స్ ఎప్పుడు కోరుకునేవాడిని మాస్టర్ నుంచి. అప్పుడు నాకు వచ్చిన సందేశం ఏంటంటే, నాయనా నువ్వు ఇప్పుడు ఇలా ఉన్నావు, ఇప్పుడు కనుక నీకు ఈ థర్డ్ I అనుభవాలు కనుక స్టార్ట్ అయితే నువ్వు ఇంకా దీనిలో మధ్య మార్గానికి పూర్తి స్థితిలో నువ్వు రాలేదు. ఇంకా ఒక 20-25% ప్రాపంచికాన్ని అనుభవిస్తే 75% నువ్వు ఈ ధ్యాన లైఫ్లోనే, ఈ ఆధ్యాత్మిక జీవితంలోనే నువ్వు గడుపుతున్నావు. కాబట్టి నువ్వు ఇంకా అప్పుడేమనిపించేది, ఓహో సార్ ఫస్ట్లో నాకు మెసేజ్ ఇచ్చినప్పుడు ఏమనిపించిందంటే, మధ్య మార్గంలో ఉండాలంటే ఏంటి, సంపాదించటం, వీళ్ళకి పెట్టడం, వీళ్ళని చూసుకోవడం ఇంతే కదా అని ఉండేది. అలాగని నేను నాకు అవసరమైనప్పుడు నేను సంకల్పించుకోవడం, ఆ సంపద నాకు ఈ సృష్టి నుంచి అందటం, అది ఈ కార్యక్రమాలకి, ఈ సంసారానికి వినియోగించుకోవడం, ఇలా జరిగిపోతూ ఉంది నా లైఫ్. కానీ అప్పటికీ ఎంతో సాధన చేస్తూ నేను అప్పుడు అడిగితే సార్ నుండి ఆ మెసేజ్ వచ్చింది మాకు, నువ్వు ఇంకా మధ్య మార్గంలోకి రాలేదు. అప్పుడు అనిపించింది. అప్పుడు ఫస్ట్ టైం ధ్యానంలోకి వచ్చిన తర్వాత మధ్య మార్గం గురించి అప్పుడు నేను తెలుసుకోవడం మొదలుపెట్టాను. ఏంటి, నేను ఎక్కడ బ్యాలెన్సింగ్ అవ్వాలి ఇంకా అంటే, సార్ చెప్తారు కదా, సరైన రీతిలో మనం జీవించాలి, సరైన స్థితిలో మనం ఉండాలి, ఇవన్నీ చెప్తారు కదా. అప్పుడు ఆలోచించాను, ఓహో నేను చేయాల్సిన కార్యం ఉంది, నన్ను ఎంచుకొని వారిని ఎంచుకొని నాకు ఒక ఫ్యామిలీ, నాకు భార్య, పిల్లలు ఉన్నారు. వాళ్ళు నన్ను ఎన్నుకొని వచ్చారు అంటే వాళ్ళకి కావలసినది ఏదో నా నుండి వారికి జరగాలి. ఇద్దరు పాపలు నాకు అని అప్పుడు నేను 50-50%కి రావడానికి ట్రై చేస్తూ ఉన్నాను మధ్య మార్గానికి. అప్పుడు ఎలా అంటే ఒకటే చెప్పారు, ప్రాపంచిక జీవితాన్ని కూడా ఆధ్యాత్మికంగా ఎంతైతే మనం ఉన్నతంగా జీవించాలి, అద్భుతంగా జీవించాలని మనం ఎలాగైతే అనుకుంటామో, అలాంటి జీవితం, భౌతిక జీవితాన్ని కూడా అంత ఆనందంగా జీవించాలంట. అంత అనుభవంగా, అంత హ్యాపీగా జీవించాలంట. సార్ అయితే మధ్య మార్గం అని చెప్పారు సార్ మాస్టర్స్. కానీ నాకు ఆ లోపలికెళ్ళి అది బోధపడేసరికి చాలా సమయం తీసుకుంది సార్. అప్పుడే పిల్లల్ని మంచి స్కూల్స్ జాయిన్ చేయాలంటే వాళ్ళు కూడా మనల్ని ఎన్నుకొని వచ్చారంటే వాళ్ళకి కావాల్సింది వాళ్ళకి దక్కాలి కాబట్టి మినిమం సంసారంలో ఉంటే ఏదైతే మనం అవసరం ఏదైతే ఆలోచిస్తామో ఆ నార్మల్ స్థితికి వస్తూ అటు ప్రాపంచికాన్ని ఇటు ఆధ్యాత్మికత జీవితాన్ని రెండు బ్యాలెన్సింగ్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ వస్తూ ఉన్నాను. అలాగా నాకు మర్చిపోలేని ఒక అద్భుతమైన మెసేజ్ మధ్య మార్గం. ఆ తర్వాత నేను తెలుసుకున్న సత్యాన్ని తెలుసుకున్న రోజే మొదటి రోజే షేర్ చేయండి అని చెప్పారు. పక్కన వాళ్ళకి బోధించండి అని చెప్పారు. అదైతే నాకు బాగా నచ్చిన విషయం. నేను ఎక్కడ టీవీ రిపేర్స్కి, డోర్ సర్వీస్కి ఎక్కడికి వెళ్ళినా సరే ప్రతి ఒక్కళ్ళకి ధ్యానం చెప్తూ ఉంటాను. ప్రతి ఒక్కళ్ళకి ధ్యానం గురించి చెప్తూ ఉంటాను. వాళ్ళ మతాలతో మనకు పని లేదు. వాళ్ళకి ఎలా నచ్చుతుందో అలా ఇవ్వగలిగేటంతటి స్థితి మనకి మరి ఆ గురువు మనకిస్తారు. ఆ తర్వాత మా పాపకి, మా సెకండ్ పాపకి ఒక ప్రాబ్లం అయితే వచ్చింది. Anaemia patient. ఇది మాకు ఆ మహామహా గురుదేవుల పత్రిజీ మాస్టర్ గారి ద్వారా మాకు జరిగిన ఇది జన్మ జన్మలకు మేము మర్చిపోలేము. తను ఫీవర్ అండి, డెంగ్యూ ఫీవర్ అంటాం. డెంగ్యూ ఫీవర్ వచ్చేసి హాస్పిటల్లో జాయిన్ చేసాం. పాపకప్పుడు 4 years 5 years ఉన్నాయి. 5 years 5th year running అవుతుంది. డెంగ్యూ ఫీవర్ అయితే చీరాల్లో ఇట్లా జాయిన్ చేస్తే హాస్పిటల్లో వాళ్ళు ఒక 3 days treat చేశారు. చేసిన తర్వాత వాళ్ళ దగ్గర నుంచి దాదాపుగా కేసులు ఎక్కడికి బయటికి వెళ్ళలేదండి. వాళ్ళు మాత్రం ఇది మాకు డౌటు, కేసు మీరు వేరే ఎక్కడికైనా తీసుకెళ్ళిపోండి, లాభం లేదని చెప్పి చెప్పేశారు. తర్వాత ఆ పాపని ఏం చేయాలో అర్థం కాలేదు. కానీ అనుక్షణం మాస్టర్స్ మా వెంటే ఉన్నారండి. పత్రి సారు మాత్రం మమ్మల్ని అస్సలు ఎప్పుడు ధ్యానంలో పరిచయమైన రోజు నుంచి మాకు ప్రతి క్షణం గైడెన్స్ వారి నుంచి అందుతూనే ఉంటుంది. ప్రతి క్షణం మమ్మల్ని ఎరుకు చేస్తూనే ఉంటారు. మరి ఆ పాప విషయంలో కూడా సార్ ఎంతో మాకు సహాయం చేశారు. తర్వాత మేము వేరే హాస్పిటల్కి తీసుకెళ్లాల్సి వచ్చింది. ఏంటి అంటే నేను ఒకటే ప్రామిస్ చేశాను, మేము ధ్యానంలో మేము ఒకటే ధ్యానం చేస్తున్నాను కదా, మరి యోగులకి ఇలా జరుగుతుందా, ఇలా ఉంటుందా అంటే అప్పుడు ఈ కర్మ సిద్ధాంతం గురించి కూడా మాకు చెప్పడం జరిగింది.
కర్మ అంటే ఏమిటి, దాని యొక్క స్థితి ఏంటి, వీటన్నిటి గురించి కూడా మాకు బుక్స్ చదవడం కంటే గురువుల నుంచి, మాస్టర్స్ నుంచే మాకు ఎక్కువ జ్ఞానాన్ని అందబడింది సార్. అది మాకు ఒక గొప్ప వరం అనుకుంటున్నాం, గొప్ప అని కాదు, ఒక వరం అనుకుంటున్నాం మాస్టర్స్ నుంచి మాకు అది. మరి వారి ద్వారా మరి పాప అనే ఆ రోజు తీసుకెళ్ళి ఇంకా విజయవాడ తీసుకెళ్ళిపోయాం. వెంటనే చెప్పారన్నమాట, మేము మాస్టర్ని అడుగుతూ ఉన్నాం, ఏంటి మాస్టర్, ఏంటి మాస్టర్, ఎలా దీన్ని ఎలా అంటే ఒకటే ఇంకా ధ్యానం చేస్తూ ఉన్నాం అంతే. మా మామయ్య గారు ఉన్నారు, మా మిస్సెస్ వారు కూడా ధ్యానానుభవాల్లో మంచి అనుభవాలు ఉన్న మాస్టర్ గారు. వారు మా మిస్సెస్ ఇంకా ధ్యానంలోనే అంతే, గురువుతోనే కలిసి ఉన్నారు ప్రతి క్షణం. ఎప్పుడు కూడా ఏ క్షణం కూడా వారిని వదిలి ఉండలేదన్నమాట. అప్పుడు పాప మళ్ళీ రీడిజైనింగ్ చేసుకొని మళ్ళీ రావటం జరిగిందని మాకు చెప్పారన్నమాట. మేము అడిగాము మా మాస్టర్ని కూడా, మాలో ఏదైనా తప్పు ఉంటే క్షమించండి, మమ్మల్ని ఏదన్నా ఏ విధంగానైనా సరే మమ్మల్ని క్షమించి మాకు ఇది కావాలి, మేము నిలబెట్టుకుంటాము అని చెప్పి మళ్ళీ మేము దాన్ని రీడిజైనింగ్ చేసుకొని రావడం జరిగింది. ఇదంతా కూడా మహామహా గురుదేవులు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ వారు మాకు ఎంతో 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 అందించారు, సహాయాన్ని అందించారు వారు మాకు. వారికి శతకోటి, వారి పాద పద్మాలకు మా శతకోటి ప్రణామాలు. అలాగే ఆ రోజు నుంచి ధ్యానం తెలుసుకున్న తర్వాత ఎన్నో క్లాసులు అటెండ్ చేయడం జరిగింది. చెప్పారనమాట, క్లాసెస్ చేయాలి, ప్రతిదీ కూడా మాకు మాస్టర్ నుంచే మేము సందేశం తీసుకునేవాడిని. నాకు అప్పుడు అనిపించింది, నా లైఫ్లో నేను ఇలా వస్తే నాకు ఒక గురువు రూపంలో, అంటే బాహ్యంగా ఉన్న ఒక గురువు భార్యగా వచ్చారు, ఆమె ఒక మాస్టర్ అని మా జన్మ డిజైనింగ్ తెలుసుకోవడం జరిగింది తన ద్వారాగా. తన దగ్గర నేర్చుకోవడానికే వచ్చాను నేను జ్ఞానాన్ని. అంత అద్భుతమైన జ్ఞానాన్ని మాస్టర్స్ నుంచి మేము తెలుసుకొని అనుక్షణం ఆనందమే ఈ ధ్యానం తర్వాత. ధ్యానానికి ముందల లైఫ్ ఒక జీవితం, ధ్యానం తర్వాత ఒక జీవితం. ఇది సత్యమైన జీవితం. ఇది చాలా అద్భుతంగా ఇలాగ ధ్యానంలో ఎన్నో ఎన్నో అనుభవాలు, ఎన్నో ఎన్నో మిరాకిల్స్ జరిగాయి. ఎంతోమందికి మరి ధ్యానంకి వెళ్ళినప్పుడు వారికి ఏదైనా సమస్యలు ఉంటే వెంటనే నాకు ఎన్ఆర్ నుంచి కూడా మాస్టర్స్ వారికి సరైన గైడెన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. తర్వాత నా గురువు గారిని తెలుసుకోవడం జరిగింది, కౌశల్య శేషబాబు మాస్టర్ గారని. వారు నాకు ఆ జన్మల గురువు. మరి వారు కూడా ప్రతి క్షణం ఉండి మాకు ఆ జ్ఞానాన్ని ఎరుకుపరిచి ఎప్పుడూ మమ్మల్ని ముందుకు నడిపిస్తూ ఉంటారు. ఇంత అద్భుతమైన ధ్యానాన్ని అందించారు. సేత్ మాస్టర్ గారి క్లాస్కి వెళ్ళామండి, 2012లో వెళ్ళాము. అప్పుడు సార్ ఏం చెప్పారంటే, ప్రేమ్నాథ్ సారు, బాలకృష్ణ సార్ ఇద్దరు వచ్చారు. మాకు ఇక్కడ వేటపాలెం దత్తక్షేత్రంలో జరిగింది. ఆ రోజు చెప్పారు, వెల్లుల్లి కూడా మీరు తీసుకోకూడదు అని చెప్పేశారు. వెంటనే యాక్సెప్ట్ చేసాం, వెల్లుల్లి తీసుకోకూడదు అంటే ఇంటికి వచ్చేసి ఇంకా అది కంప్లీట్గా దాన్ని అవాయిడ్ చేస్తాం. అంటే మాకు ఒకటి అనిపించింది సార్, మా అనుభవం ఏంటంటే, గురువు ఏం చెప్తే అది ఎప్పుడైతే తూచా తప్పకుండా పాటిస్తామో మన పర్ఫెక్షన్ అక్కడే స్టార్ట్ అవుతుంది, మన ఎదుగుదల అక్కడే ఉంది.
ఇలాగ నా లైఫ్‌లో ధ్యాన జీవితం అనేది చాలా ఆనందంగా ఉంటుంది. ఇంకొకరికి చెప్పడం ద్వారా మన యొక్క ఆత్మస్థితి కూడా ఎదుగుతామని కూడా తెలుసుకున్నాను నేను. మాస్టర్స్ నుంచి తెలుసుకోవడం జరిగింది. ఎందుకంటే చెప్తారు, మరి క్లాసులకి వెళ్తే ఎలా ఉంటుంది, మరి ధ్యానం చెప్తే ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా చెప్తారు మనకి. ఫస్ట్ నుంచి ధ్యానం తెలుసుకున్న ఫస్ట్ నుంచే ధ్యానం చెప్పడం మొదలుపెట్టాను. తర్వాత తర్వాత నాలో ఉన్న ఒక ఇది చెప్పాలి అనే తపన, ఇంకోటి ఒక దీని గురించి తెలుసుకోవాలి, థర్డ్ ఐస్ అంటే ఏంటి, అనుభవాలు ఎలా వస్తాయి, ఇవన్నీ కూడా ఒకటే చెప్పారు సార్. ఇంకొక మాట ఏంటంటే, స్పిరిచువల్ సైంటిస్ట్గా మనం అందరం తయారవ్వాలి, అందరూ తయారు కావాలి అని చెప్పారు. నాకు ఫస్ట్లో అర్థం కాలేదు. తర్వాత దీనిలో ఎంతైతే మనం లోతుగా అంతరంగా మనం ప్రయాణిస్తూ ఉంటామో, ఇన్నర్గా ఎంతైతే జర్నీ చేస్తామో అంత రీసెర్చ్ చేసేటంత శక్తి మనకు వస్తూ ఉంది. అద్భుతమైన శక్తిని తీసుకుంటాం, అద్భుతమైన జ్ఞానాన్ని తీసుకుంటాం. మన ఇన్నరే మన సోలే వస్తూ ఉంటుంది. అలాగా ఒకరోజు ధ్యానం చేసి అలా పడుకున్నప్పుడు నా నుండి నేను నా సోల్ బయటకు రావడం చూసుకుంది. నన్ను చూసుకోవడం క్లియర్గా అప్పుడే అనిపించింది. ఇంతకుముందు క్లాసులో మాట చెప్పేవారు అనమాట, అద్దం అబద్ధం చెప్తుంది. నాకు ఆ టైంలో ఆ ఎక్స్పీరియన్స్లో జరిగిన తర్వాత నాకు అనిపించింది ఇది కరెక్టే. పత్రి సార్ చెప్తారు, ఎవరికి వాళ్ళు చాలా అందంగా ఉంటారంటే ఎవరంటే వాళ్ళకి ఇష్టం, ఎవరికి వారే ఇష్టం. అలాగే ఫస్ట్ టైం నేను చూసుకున్నాను, నా దేహం నుంచి నేను బయటకు వచ్చేసి విడబడి ఆ శరీరాన్ని నేను చూసుకోవడం జరిగింది. అలాగే నేను ఈ ధ్యానంలో ఇంకా ఏదో నాకు తెలియని, ఇంకా నేను పొందాలి అనుభవాన్ని, ఇంకా జ్ఞానాన్ని పొందాలని తపనతో ఎప్పుడూ ఉంటూ ఈ మధ్యనే నేను మండలం రోజులు, అంతకుముందు 3 రోజులు 5 రోజులు ఇలా ధ్యానాలు, మౌన ధ్యానాలు చేసేవాడిని. తర్వాత మౌన ధ్యానం ఎలా చేయాలి అనేది కూడా మాస్టర్స్ నుంచి గైడెన్స్ తీసుకొని ఎలా ఉండాలి మౌనంలో, ఎలా చేయాలి అనేది కూడా మరి 41 డేస్ మౌన ధ్యానం చేయడం జరిగింది. ఆ మౌన ధ్యానం చేయడం అనేది నా లైఫ్లో చాలా ఉన్నతమైన జ్ఞానాన్ని తీసుకోవడం అనిపించింది నాకు. దానిలో ఎన్నో రకాల అనుభవాలు నాకు జరిగినాయి. దీని తర్వాత నాకు అనిపించింది మన డిజైనింగ్ కూడా మన చేతుల్లోనే ఉంది. మనం అనుకుంటాం కదా, మన రాత, మన డిజైనింగ్ ఇట్లా ఉంటుంది, ఇన్ని సంవత్సరాలు జీవిస్తాం, ఇట్లానే ఉంటాం. ఇవన్నీ కూడా నకారాత్మక ఆలోచనలు మొత్తం కంప్లీట్గా పోయాయి నా నుంచి. సో నేను ఒకటి కోరుకుంటాను, ఎప్పుడు నేను చెప్పుకున్న అఫర్మేషన్ నేను ఎప్పుడు కూడా సరి చేయబడాలి, సరి చేయబడాలి, సరి చేయబడాలి, నాకు సరైన జ్ఞానం అందాలి, నేను నాలో ఇంకా ఏదైనా ఉంటే నేను ఇంకా సరి చేసుకోవాలి. నేను ఎప్పుడు నేను కోరుకుంటూ ఉంటాను, నాలో ఎప్పుడు అదొక మంత్రం. సో నాకు అదేనేమో నా ఎదుగుదలకి నాకు కారణం అనిపించింది నాకు.
అందుకేనేమో నాకు మాస్టర్స్ నుంచి కానీ గైడెన్స్ అందేది బుక్స్ ద్వారా కానీ, మనకు వస్తున్న PMCలో వస్తున్న గైడెడ్ మెడిటేషన్ ద్వారా కానీ, ఏ విధంగానే కానీ ఫ్రెండ్స్ ద్వారానే కానీ ఎలాగైనా కానీ ఆ సబ్జెక్ట్ నాకు అందుతూ ఉండేది. నాకు అప్పుడు ఆ క్షణంలో అనిపించిన దానికి ఆ సమాధానం వచ్చినప్పుడు నా రిలాక్సేషన్ అనిపించేది. లేదంటే నాలో ఏదో ఇంకా కొరత, ఎందుకో తెలియదు, చాలా మౌనంగా ఉంటానండి. ధ్యానంలోకి వచ్చిన తర్వాత తెలిసింది, నేను చిన్నప్పటి నుంచి కూడా నాకు ఎప్పుడూ ఒంటరిగా ఉండేవాడిని. నేను స్కూల్కి వెళ్ళినా సరే ఒంటరిగా ఉంటూ ఏదో చెట్లమ్మటి కాలువలమ్మటి అలా పొలాలకి వెళ్ళి అలా కూర్చుంటూ ఉండేవాడిని. తెలియదు నాకు అప్పుడు ఎందుకు అలా జరుగుతుందనేది. బట్ ఈ మెడిటేషన్లోకి రావడం వల్ల నేను ఎవరు, నేనేంటి తెలుసుకోవడం జరిగింది. పత్రి సార్ చెప్తారు కదా, తెర ముందల కాదు తెర వెనకాల ఉంది, అది తెలుసుకుని జీవించినప్పుడు నీ జీవితం అద్భుతం, నీ జీవితం ప్రతిక్షణం ఆనందదాయకం అని చెప్తారు కదా. అలాగే మరి వాటన్నిటిని కూడా ఆ జ్ఞానాన్ని మొత్తాన్ని తీసుకొని నేను నా ప్రయాణంలో నేను నడవడం జరుగుతుంది. మరి అనుక్షణం వారితో కలిసి ఉన్నట్లే ఉంటుంది సార్. మాస్టర్స్తో కలిసి పత్రి సార్తో కానీ, అవతార్ బాబాజీ గారు కానీ, మహాశివుడు కానీ, ఆదిశంకరాచార్యులు వారు కానీ, శ్రీ ఆంజనేయ స్వామి వారు కానీ, సేత్ భగవానుడు మాస్టర్ గారు కానీ, ఇలాగా గురువులు ఎప్పుడు, మాస్టర్స్ ఎప్పుడు అంటే చెప్తారు సార్, మనకు ఒక మాట చెప్తారు, ఒక అడుగు వేయండి చాలు, 10 అడుగులు మీ వైపు వేయబడతాయి అని చెప్తారు. 100% అది నా లైఫ్లో నాకైతే ఓన్ ఎక్స్పీరియన్స్ అది. ఎందుకంటే ధ్యానం అని తెలిసినప్పుడు అది ఎంత రియలైజ్ అయ్యానో, ఈ జ్ఞానం వైపు కూడా అంతగా రియలైజ్ అయ్యాను నేను. నేను కోరుకున్నాను, నాకు కావాలి ఇది ఇంకా. అంటే సార్ చెప్తారు మనలో ఏముండకూడదు అంటే, ఏముండకూడదు అంటే ఏముండకూడదు. ఒకసారి తెలుసుకున్న తర్వాత ఖచ్చితంగా దాన్ని ఆచరణలో ఉంచడమే మన ఎదుగుదల. ఇంత ఇంత పెద్ద పెద్ద సబ్జెక్ట్స్ పెద్ద పెద్దగా మనం విని ఇవన్నీ చేయాలని కాదండి. ఒక్క మాట ఆచరణలో తీసుకుంటే, పత్రి సార్ చెప్తారు చూడండి, మనమంతా ఆచార్యులం కావాలంటే ఎప్పుడైతే విన్నది మనం ఆచరణలో పెడతామో, ఆచరిస్తామో, అప్పుడే ఆచారతత్వం వస్తుందంట. అప్పుడే నువ్వు ఆచార్యుడివి కాగలవు. ఇవన్నీ గోల్డెన్ వర్డ్స్ అండి. నా లైఫ్లో నాకు గురువులు ఇచ్చిన నాకు గోల్డెన్ వర్డ్స్ అవి. నేను ఎప్పుడు కోరుకుంటాను తెలుసా, అది ఏంటో తెలియదు కానీ నేను ఆ ఇచ్చిన ప్రతి జ్ఞానం నా కణంలో, నా కణకణాల్లో స్థితమవ్వాలని కోరుకుంటూ ఉంటాను నేను ఎప్పుడు. ఇంకొక విషయం ఏంటంటే, నేను ఎప్పుడు మర్చిపోయినా ఆ కణం నన్ను ఇరుకు చేస్తూ ఉంటుంది. మర్చిపోవడం అంటే ఉండదు, సందర్భాలు వస్తాయి, వాడి గురించి నాకు చెప్పవలసిన సందర్భాలు వస్తాయి. ఆ క్షణంలో నేను శూన్యంలో ఉన్నప్పుడు నాలో నుంచి ఆ కణమే మాట్లాడుతుంది, ఆ జ్ఞానం వచ్చి. అవి స్థితం చేసుకునే శక్తి కూడా కావాలండి. ఎందుకంటే ఒకటి అనిపించింది, ఏ గురువు అయితే మనకి ఆ జ్ఞానాన్ని అందిస్తారో ఆ జ్ఞానాన్ని తీసుకున్నప్పుడు మనలో స్థితం చేసుకోవడానికి మళ్ళీ ధ్యానం చేయాలి. అప్పుడు ఆ జ్ఞానం ఆ మాస్టర్ గారి శక్తితో, మనం చేసిన ధ్యాన శక్తితో మన కణంలో స్థితమవుతుంది.
అంతరాల్లో వాటిని స్థితం చేసుకోవాలి. అప్పుడు ఏమవుతుందంటే మనమే ఒక లైట్. ఇప్పుడు కణం అలా స్థితం చేసుకున్నాం, అదొక లైట్ అన్నమాట మన బాడీలో. అలాగా ఎంతో అనంతమైన జ్ఞానం ఉంది. అనంతమైన జ్ఞానాన్ని సేకరించుకుంటూ మనలో ఆ జ్ఞానాన్ని పొందుతున్నప్పుడు మనం ఎలా అవుతామండి? We are become a light. ఎప్పుడు మనలో నుంచి జ్ఞానం అలా ప్రకాశిస్తూనే ఉంటుంది. ఆ స్థితం చేసుకున్నప్పుడే మనలో ఆచరణ తత్వం వస్తుందండి. చాలా అద్భుతం. ఈ జన్మకి ఈ ధ్యానాన్ని తెలియజేసి మమ్మల్ని అందరినీ అద్భుతమైన ఆనందకరమైన జీవితంలో నడిపిస్తున్న మహామహా గురుదేవులు పితామహ బ్రహ్మర్షి పత్రిజీ వారికి, వారి పాద పద్మాలకు నా శతకోటి ప్రణామాలు. అలాగే ఈ అవకాశం ఇస్తున్న పిఎంసి వారికి, అందరు మాస్టర్స్కి, టెక్నీషియన్స్కి అందరికీ నా శతకోటి ధన్యవాదాలు. Thank you all master. ఈ అవకాశం ఇచ్చిన భగవంతులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. Thank you, thank you, thank you.